హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము దీపావళి పండుగను గురించి, దీపాలు విశిష్టత గురించి, దీపావళి రోజు ఏం చేస్తే పిల్లల ఎదుగుదల బాగుంటుందో దాని గురించి తెలుసుకుందాము. హిందూ మతంలో అత్యంత ముఖ్యమైన పండుగల్లో దీపావళి ఒకటి. చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా బాణాసంచా కాల్చి దీపావళి వేడుకలు జరుపుకుంటాము. ఈ సందర్భంగా దీపావళి విశిష్టతలేంటి, ఈ పండుగ ఎందుకు జరుపుకుంటున్నాము తెలుసుకుందాము. దీపావళి చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా జరుపుకునే పండుగ. ఇంట్లోని ప్రతికూల శక్తులను తొలగించి నూతన వెలుగులు తీసుకొచ్చే గొప్ప పండుగ. హిందువులతో హిందువులతో పాటు జైనులు, బౌద్ధులు, సిక్కులు, ఇతర మతస్థులు ఆరోగ్యం, సంతోషాన్ని కోరుకుంటూ సెలబ్రేట్ చేసుకునే పర్వదినమే దీపావళి. ఆశ్వయుజ బహుళ అమావాస్య రోజున ఈ పండుగను జరుపుకుంటారు. ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు జరుపుకోనున్నారు. అయితే అక్టోబర్ పంతొమ్మిదిన నరక చతుర్దశి, అక్టోబర్ ఇరవైన దీపావళి పండుగ, లక్ష్మీ పూజ జరుపుకోనున్నారు. ఈ సందర్భంగా దీపావళి విశిష్టతలేంటో ఇప్పుడు తెలుసుకుందాము. రామాయణంలోనూ దీపావళి ప్రస్తావన ఉంది. పురాణ కథన ప్రకారము భూదేవి వరాహస్వామికి అసుర సమయంలో జన్మించిన నరకాసురుడు శ్రీహరి చేతిలో చావులేని విధంగా వరం పొందాడు. వరగర్వంతో లోకకంఠుడా తయారై ముల్లోకాలను పట్టి పీడించాడు. నరకాసురుడి బాధలు భరించలేక దేవతలు, మునులు, గంధర్వులు శ్రీహరికి తమ గోడును చెప్పుకున్నారు. వారి మొరను ఆలకించిన శ్రీ మహావిష్ణువు ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడిగా అవతరించి నరకాసురుని సత్యభామతో కలిసి సంహరిస్తానని మాట ఇచ్చాడు. ద్వాపరయుగంలో కృష్ణుడిగా అవతరించి సత్యభామతో కలిసి నరకాసురుని సంహరింపచేశాడు. నరకాసుర సంహారంలో అందరూ ఆనందంగా పండగ చేసుకున్నారు. చతుర్థి నాడు నరకుడి మరణించగా ఆ తర్వాతి రోజు దీపాలు వెలిగించి సంబరాలు చేసుకున్నారు. దీపావళి అంటే దీపాల వరుస అని అర్థము. కొన్ని ప్రాంతాలలో దీపావళిని ఐదు రోజుల పండుగగా జరుపుకుంటారు. ఆశ్వయుజ బహుళ త్రయోదశితో ప్రారంభమైన దీపావళి వేడుకలు కార్తీక శుద్ధ విదయ భగనీహస్త భోజనంతో ముగుస్తుంది. ఆశ్వయుజ బహుళ త్రయోదశినినే ధన త్రయోదశిగా జరుపుకుంటారు. ఇంటిని శుభ్రం చేసి పాత సామాన్లు కూడా శుభ్రం చేస్తారు. కొత్తగా కొనుగోలు చేసిన వెండి, బంగారు ఆభరణాలను ఈరోజు పూజలో పెడితే ధనలక్ష్మి అష్టైశ్వర్యాలను ప్రద ప్రసాదిస్తుందని విశ్వసిస్తారు. అందుకే ధనలక్ష్మి, కుబేరులను భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. బంగారం, వెండే కాకుండా ధనత్రయోదశి రోజున ఏ వస్తువును కొనుగోలు చేసినా శుభం జరుగుతుంది. అమృతం కోసం దేవతలు క్షీరసాగరాన్ని మదించినప్పుడు ధనత్రయోదశి రోజునే లక్ష్మీదేవి ఉద్భవించినది. అందుకే ఈ రోజున తనను పూజించిన వారికి లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. ఏ వస్తువు ఇంటికి తెచ్చినా అది అమృత భాండం అవుతుందని పెద్దలు చెప్పారు. ఆరోగ్యానికి, ఔషధాలకు అధిపతి అయిన ధన్వంతరి జయంతి కూడా ఈ రోజే. ఆరోగ్యమే మహాభాగ్యం. అలాంటి మహాభాగ్యానికి అవసరమైన ఔషధకర్త ధన్వంతరి. ఆయన కూడా క్షీరసాగర మదనంలో లక్ష్మీదేవి, కామధేనువు, కల్పవృక్షము, ఐరావతము లాంటి దివ్యశక్తులతో పాటు ధన్వంతరి ఆవిర్భవించాడు. ఒక చేతిలో అమృత భాండం, మరొక చేతిలో ఆయుర్వేద గ్రంథంతో పాలసముద్రం నుంచి తరలి వచ్చాడు. అందుకే ఆరోగ్యం కోసం, అనారోగ్యాల నుంచి శీఘ్ర శీఘ్రమే ఉపశమనం కలగడానికి ఈరోజు ధన్వంతరిని కూడా పూజిస్తారు. ధన్వంతరి కూడా శ్రీమన్నారాయణ అంశాన్ని, ఆయనను పూజిస్తే లక్ష్మీదేవి సంతోషించి అనుగ్రహిస్తుందని అంటారు. అందుకే ఆయుర్వేద వైద్యులు చికిత్స ప్రారంభించేటప్పుడు ధన్వంతరిని స్మరించుకుంటారు. ధనత్రయోదశి ఐశ్వర్యాన్ని, మహా సౌభాగ్యాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఆశ్వయుజ అమావాస్య రోజున దీపావళి పండుగ. ఈ సమయంలో ఇంటిని శుభ్రం చేసి ఇంటిని అందంగా అలంకరించి మామిడి తోరణాలు కట్టి అలంకరిస్తారు. రకరకాల పిండి వంటలు తయారు చేస్తారు. సంధ్యా సమయంలో గోగు కర్రలకు గుడ్డ పీలికలతో కాగడాలు కట్టి వెలిగించి గుమ్మాల్లో నేల మీద కొడుతూ దిబ్బి దిబ్బి దీపావళి, మళ్ళీ వచ్చే నాగుల చవితి, పుట్ట మీద జొన్నకర్ర పుటుక్కు దెబ్బ అని పాడుతూ పిల్లలు వెళ్ళి గోగు కర్రలను ఎవరూ తొక్కని చోట వేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి బయట కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళి శుభానికి తీపి మిఠాయి తింటారు. ఇలా చేస్తే పిల్లలు ఆరోగ్యంగా ఎదుగుతారని నమ్మకం. తర్వాత ఇంటిని దీపాలతో అలంకరిస్తారు. మట్టి ప్రమిదలు, నువ్వుల నూనెతో నువ్వుల నూనెను వాడటం మంచిది. లక్ష్మీదేవికి ఇష్టమైన నువ్వుల నూనె దీపాలు వెలిగిస్తే అమ్మ అనుగ్రహం లభిస్తుంది. గుమ్మం, తులసి దగ్గర మాత్రం తప్పనిసరిగా మట్టి ప్రమిదలోనే నువ్వుల నూనె లేదా ఆవు నేతితో దీపాలు వెలిగించాలి. ప్రదోష సమయంలో లక్ష్మీదేవి పూజ చేయాలి. ధనలక్ష్మి పూజను చేస్తే ధనధాన్యాలు, అష్టైశ్వర్యాలు సంప్రాప్తిస్తాయి. దీపావళి రోజున లక్ష్మీ పూజతో తమ వ్యాపారాలు వృద్ధి చెందుతుందని వ్యాపారులు నమ్ముతారు. కొత్త బంగారం, వెండి ఆభరణాలను పూజలో పెడితే శుభప్రదం. వచ్చే దీపావళి వరకు కొంటూనే ఉంటారు.